మంచిర్యాల జిల్లాలో క్యాన్సర్ చికిత్స ఆసుపత్రి మంజూరైనట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు శ్రీ తెలిపారు. శుక్రవారం తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉత్తర తెలంగాణలోని మంజూరైన 4 ఆసుపత్రులలో ఒకటి మంచిర్యాలలో ఏర్పాటుకు పచ్చజెండా ఊపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహలకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేయబోతున్నట్లు చెప్పారు. ముల్కళ్ల నుంచి బసంత్ నగర్ అనుసంధానంగా గోదావరి నదిపై బ్రిడ్జి నిర్మాణం ప్రక్రియ ఆరంభమైందన్నారు. బ్రిడ్జి నిర్మాణం జరిగితే దూరాభారం తగ్గుతుందని తెలిపారు. డిసెంబర్లో వేంపల్లి పరిశ్రమల నిలయంగా మారుస్తున్న తరుణంలో బసంత్ నగర్లోని ఎయిర్పోర్ట్ మంజూరు కావటం పరిశ్రమల ఏర్పాటుకు దోహదం చేస్తుందని తెలిపారు. మంచిర్యాలలో రెండవ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ట్రామా ఆసుపత్రి వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ప్రాంగణంకు క్యాన్సర్ ఆయుష్ ఆసుపత్రులు ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్నట్లుగా వెల్లడించారు. 81 కోట్లు కోర్టు భవనాలు నిర్మాణంకు మంజూరు అయినట్లు తెలిపారు. అలాగే కాగజ్ నగర్ కు వెళ్లాల్సిన ఈఎస్ఐ ఆసుపత్రి మంచిర్యాలకు మంజూరైందని కలెక్టర్ కార్యాలయం పక్కన స్థలం కేటాయించినట్లు వివరించారు. రాళ్లవాగుపై వంతెన నిర్మాణం 100 ఫీట్ల రోడ్డుకు ఉన్న ఆటంకాలను తొలగిస్తామని చెప్పారు.
తప్పకుండా పాలాభిషేకం సంతోషం. ఇది కార్యాచరణ కార్యరూపం దాల్స్తే నేను కూడా అలా కేసీఆర్తో పాటు దివాకర్ కూడా పాలాభిషేకం చేస్తానని చెప్పాను. నాకు గుర్తున్నది చెప్పాను 2018 ఎన్నికల సందర్భంగా. 5 ఏళ్ళు అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, మేము వచ్చినాం ఇక. సో పాలాభిషేకాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ కాగితాలు చింపేసి మళ్ళీ కొత్త కాగితాలు రాసుకుని తయారు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చాను. ఏదైనా కూడా నాకు ఇబ్బంది లేదు, తప్పకుండా చేస్తాను. కట్టుబడి ఉన్నా, ఎన్నికల క్రమం ఏదో చెప్పిన దానికి కట్టుబడి ఉన్నా, ప్రతి సందర్భంగా ఎక్కడెక్కడ సమావేశాలు ఏమేమి మాట్లాడినా ప్రతి మాట నాకు గుర్తున్నది, దాని ప్రకారం చేసుకుంటూ పోతాను. చెప్పని చాలా చేసాం. ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ మీరు కళ్ళ ఊహించిండ్రా? ఉమ్మడి రాష్ట్రంలో ఫస్ట్ ఇది. ఆ ఫైల్ పట్టుకొని తిరుగుతాను కింద మీదకి ఇటు అటు. ఇట్లా చాలా ఉన్నాయి, ఇంకా చాలా చట్నీ. సెల్ఫ్ సస్టైన్ చేయడం నా ఆలోచన, దాన్ని ఖచ్చితంగా చేస్తాను. నేను నిన్న కూడా చెప్పిన ఆ సందర్భంగా, ఎక్కువ అంటే టైం ఎక్కువైందని నేను మాట్లాడలే ఎక్కువ, కానీ మంచిర్యాల డబ్బులు ఎక్కడికి పోవద్దు, బయట డబ్బులు మంచిర్యాలకు రావాలి, అదొకటే ఎజెండా. ఇంకేమైనా ఉన్నాయా? ఒక వెజిటేరియన్గా ఇస్తాం మార్కెట్ అంతా చెప్పడం జరిగింది. జూన్ లోపల ఆ కార్యక్రమం కంప్లీట్ చేసి వెజిటేబుల్ మార్కెట్ చేసి ఈ మటన్ చికెన్ కానీ ఇంకా మిగతా మార్కెట్ చూసి అక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటుందో చూసి దానికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ప్యూర్లీ వెజిటేబుల్ మార్కెట్గా ఇప్పుడు ఏదైతే మార్కెట్ కట్టిందో దాన్ని 100% వెజిటేబుల్ మార్కెట్గా జూన్ లోపల కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు వాళ్ళు బిల్డింగ్లు మొదలుపెట్టి పైసలు మమ్మల్ని కట్టమని పోయింది. ఇప్పుడు ఏదైతే ఇక్కడ హాస్పిటల్ వచ్చిందో అక్కడ 2 కోట్ల 30 లక్షలు పెండింగ్ ఉంది బిల్లు. ఆడ కూడా నా స్కూల్లో అది కూడా ఆల్మోస్ట్ 70 లక్షలు, కోటి 20 లక్షలు పెండింగ్ ఉంది. లక్ష్పేటలో ఆల్మోస్ట్ అక్కడ కూడా 2 కోట్ల చిల్లర పెండింగ్, అది 90% అయిపోయింది లక్ష్పేట. సో ఇదైతే తీసేసినాము. దీన్ని 230 కోట్లు అగ్రిమెంట్ సపరేట్ చేస్తున్నాం. దాన్ని చేసినాక ఈ పేమెంట్ చేస్తాం. లక్ష్పేటకు సంబంధించింది, లక్ష్పేట కాదు మొత్తం రాష్ట్రంలో ఎక్కడ కూడా మార్కెట్లు పెట్టినా కూడా కంప్లీట్ అయిన ప్లేస్లో కూడా నాగర్కర్నూలు కంప్లీట్ అయింది, ఇంకా 2 జాగాలు కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన జాగాలు కూడా ఎవ్వరు కూడా షాపులు తీసుకొని సిద్ధంగా లేరు. అంటే మటన్ చికెన్తో పాటు వెజిటేరియన్ షాపులు నడిచే పరిస్థితి కాబట్టి ఎవరు తీసుకుంటలేరు. నాగర్ కర్నూలు హాస్పిటల్ కూడా మొత్తం మార్కెట్ కూడా పూర్తయిన మార్కెట్ని సీఎం గారు పర్మిషన్ ఇచ్చి డిస్పెండ్ చేసి వేరేది కట్టారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్. సో ఈ రకంగా చేశారు. సో అందుకని లక్ష్పేట మార్కెట్ను Luxettipet boys high school, junior college ఈ రెండింటికి అనుసంధానం చేస్తూ మొట్టమొదటి ఫేజ్ ఇంకా 8 నుంచి సంవత్సరం పట్టచ్చు, 240 మంది పిల్లలు ఉండే విధంగా హాస్టల్ కన్వర్ట్ చేస్తాం. మిగిలింది కోర్టు కూడా శాంక్షన్ అయింది 81 క్రోర్స్ తోటి. ఇంకేమన్నా మిగిలితే ఇంకా అవి కూడా అయిపోతాయి. ఆల్రెడీ మొన్న మెడికల్ సంబంధించి 50 క్రిటికల్ రేపు శివసేనారెడ్డి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ మరి ఎండి వాళ్ళందరూ వస్తారు. ఆ గ్రౌండ్ కూడా ఫైనల్ చేసి ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం మొత్తం అన్నీ ఒకటే కాంప్లెక్స్లో 12 ఎకరాలు అలాట్ చేసాం. అది కూడా వస్తుంది. ఇక అందరూ అన్నట్టు మన స్టేడియం కూడా అయిపోయింది. ఇక మన నెక్స్ట్ స్టేడియం మిగిలేదు ఇంకా చెప్పు. ఇంకా పార్క్ కూడా రెడీ అవుతుంది. 22 ఎకరాలు ఉన్నది మన పాత మంచిర్యాల అదే వాగవతల పక్క ఉంది. డంపింగ్ యార్డు ఫారెస్ట్ నువ్వు చెప్తే ఫారెస్ట్ పంచాయతీ నువ్వు చేస్తే అయిపోయింది. ఇంకేమైనా అడిగేదంటే అడుగును మీరు. ఇంకోళ్ళు అయితే జుట్టు మొత్తం పీక్కొని పారిపోతుండే. ఆయన మొత్తం మీద అటు ఇటు చదివి ఇప్పటిదాకా నడిపించి నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కొన్ని మాకు కూడా ఈ రుణమాఫీ అని కొంచెం ఒక్కసారి పెద్ద మొత్తం పడేవారు కొంచెం ఇబ్బంది అయింది. బట్ మార్చి వరకు అన్ని స్టేబిలైజ్ అవుతాయి. సిస్టమ్ ఎట్లుంటుందంటే ఒకటేమో ప్రియారిటీస్, నార్మల్ పరిస్థితుల్లో ప్రియారిటీ చేసుకుంటాం. అబ్నార్మల్ పరిస్థితి ఇప్పుడు ఏదైతే ఇబ్బంది పరిస్థితి ఉందో ఇటువంటి దాంట్లో ప్రియారిటైజేషన్ అవుట్ ఆఫ్ ప్రియారిటీస్, అంటే ఉన్న దాంట్లో ప్రియారిటీస్లో మళ్ళీ ప్రియారిటీ చేసుకొని చేయాల్సి వస్తుంది. సో అవి ఉన్నాయి కొన్ని కొన్ని తప్పకుండా విద్య, వైద్యం ఈ రెండింటికి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా కట్టుబడినది. దాన్ని మాత్రం సీరియస్, దాని విషయంలో ఏది ఆగదు.
సార్, ఇప్పటికే Education and health, education and health రెండింటిని హబ్గా మారుస్తాను మంచిర్యాల కాన్స్టిట్యున్సీని అంటున్నారు. సో చాలా పరిచయాలు ఉన్నాయి, అంటే మీకు అందరూ మిత్రులే. డిప్యూటీ సీఎం నుంచి మొదలు పెడితే మంత్రుల దాకా అందరూ మీకు చిన్ననాటి మిత్రులే, మీ మాట ఎవరు కాదన్నారు. అట్లాగే ఏమన్నా ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తా అంటున్నారు కదా, ఒక మంచి ఇండస్ట్రీ ఏమన్నా చేస్తే ఉపాధి అవకాశాలు బాగుంటాయి సార్.
శ్రీధరరావు నేను చెప్పిన, నేను చెప్పడం కాదు, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇండస్ట్రీకి మంచి చెడు ఏముండదు.
అంటే వాటర్ సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి కదా,
ఇండస్ట్రీకి అనేది ఎట్లుంటుందంటే ఎంఎస్ఎంఏ ఉంటాయి, సన్న చిన్నగా మన sorry
medium
micro and small medium, sorry micro and small medium ఉంటాయి.
small scale industries.
ఇవి వీటికి ప్రభుత్వం గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే పెద్ద ఇండస్ట్రీస్ వస్తే వాళ్ళు 2000 కోట్లు పెట్టుబడి పెడతారు, 1000 ఎకరాల భూమి అడుగుతారు, 500 మందికి ఉద్యోగాలు అంటే 500 మందికి కూడా ఇయ్యరు, 300 మందికి ఇస్తారు. దానికి బదులు ఎంఎస్ఎంఈలు వస్తే ఏంటంటే చిన్న పెట్టుబడి, ఒక ఎకరం జాగా అవసరం ఉంటుంది, వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకి 20 మందికి నౌకరిస్తారు. వాళ్ళు కొంత పెట్టుకుంటారు, బ్యాంక్ 100 కోట్లు పెట్టుకుంటే 100 కోట్ల పెట్టుబడి బ్యాంకుతో కలుపుకుంటే అయితే వాళ్ళకి 20 మందికి నౌకరిస్తారు. ఆ 2000 కోట్లు పెడతారు, 1000 ఎకరాల భూమి అడుగుతారు, వాడు చెప్పినట్టు తల వంచుకుంటూ చేయాలి. ప్లస్ ఇంకోటి, ఈ పెద్దోడు ఎవడో బయట వచ్చేందుకు ఆల్రెడీ 22 మంది లోకల్ వాళ్ళు రెడీ ఉన్నారు, డిపిఆర్లు వేసుకుని రెడీ ఉన్నారు. మిగతా అందులో నేను కూడా ఒకటి రెండు పెడుతున్నాం, తప్పకుండా చేస్తాం. వరంగల్ కన్నా శ్రీధరరావుతో మనం చెప్పాను, మీ వరంగల్ కన్నా ముందు నేను చేసి చూపిస్తానని చెప్పాను, తప్పకుండా చేస్తాం. దానికి మంత్రి గారు కూడా 100కి 100% మన వెంబడున్నారు, ఏ రకమైన సందేహం లేదు. ఇంకొకటి శుభవార్త, బసంతనగర్ ఎయిర్పోర్ట్ కూడా శ్రీధర్ బాబు మీద లెటర్ ఇవ్వడం జరిగింది. మొన్న అయితే కిషన్ రెడ్డి గారి సందర్భంలో అనౌన్స్ చేసిన, అది కూడా మూమెంట్ స్టార్ట్ అయింది. ఈ ఇండస్ట్రీస్ కానీ IT hub కానీ convenience, rail transport fortunately we have. ఇంకొన్ని సూపర్ ట్రైన్లు, సూపర్ స్పెషాలిటీ ట్రైన్లు, సూపర్ ట్రైన్లు ఆపుతలేరు, సూపర్ ఫాస్ట్ అవి కూడా సమయాన్ని బట్టి పోయి కన్విన్స్ చేసుకుంటాం. ఇక మిగిలింది రోడ్డు యాజ్ ఉన్నది, కావాల్సింది ఎయిర్ కనెక్టివిటీ. అదొకటి అయితే ఇండస్ట్రీస్ వస్తాయి, సస్టైన్ అవుతాయి. ఇంకోటి ఇప్పుడు నేను ఈరోజు పొద్దున్నే మాట్లాడినా ఆర్థిక మరియు విద్యాశాఖ మంత్రులతోటి, మొన్న అనౌన్స్ చేసినాడ 1000 మెగావాట్లు ఈ సంవత్సరం ఐకేపీ ద్వారా చేస్తామని చెప్పి, మన జిల్లా కూడా ఉమ్మడి జిల్లా కూడా 100 రావాలి, బ్యాక్వర్డ్ మాకు కొంచెం ఎక్కువ ఇయ్యని, మా మంచిర్యాలకైతే 30 ఇయ్యని ఫస్ట్ చేస్తామని చెప్పిన. వచ్చినాక మాట్లాడదని అంటే మొదలుపెట్టినా మళ్ళీ ఇప్పుడే అంటే నేను వచ్చి మాట్లాడతలే అని చెప్పి ఇవన్నీ చేస్తాం. ఇక్కడ మంచిర్యాల నేను చెప్పాను కదా, ఖచ్చితంగా మొదటి 3 నియోజకవర్గాలు ఉంటుంది. అన్నీ అయినాయి. వాళ్ళ లెక్క కాగితాలు తెచ్చి పాలాభిషేకం చేసుకోవాలి. నేను కార్యాచరణ కూడా మొదలుపెట్టినా. అన్ని వాళ్ళు ఇవాళ చెప్తే పడండి, ఇవాళ మాట్లాడతాను, వాళ్ళు మాట్లాడతాను, ఎక్కువ చెప్పకుండా నిమిషాలు చెప్తా కాదు కానీ మస్తు సింపుల్గా చెప్తాను నేను. చాతగాలు ఉంటే అట్లా అవుతుంది. ఎందుకంటే 1981లో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ వచ్చింది. దానికన్నా ముందు ఇచ్చిన భూములు సింగరేణికి కానివ్వండి, ఇంకే సంస్థ కానివ్వండి, లేకపోతే ప్రభుత్వానికి వేరే అవసరాలకు కానివ్వండి, ప్రభుత్వ కార్పొరేషన్లకు కానివ్వండి, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన, ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చినా కూడా ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ వర్తించదు. వర్తించదంటే దాని మీద ఫారెస్ట్ వాళ్ళ పెత్తనం ఏమి ఉండదు. సింగరేణి సంస్థకు ఇచ్చిన కాబట్టి సింగరేణి సంస్థ ఇష్టమని చేసుకోవాలి. దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ఎందుకంటే 2007లో సింగరేణి స్థలాలు మొట్టమొదటిసారి అప్పుడున్న సీఎండి నరసింహరావు గారితో రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడినప్పుడు వాళ్ళు సింగరేణి వాళ్ళు ఒప్పుకుంటారా, నేను ఒప్పిస్తా అని చెప్పి మొట్టమొదటిసారిగా బెల్లంపల్లి పట్టాలు ఇప్పించిన, హౌస్ రైట్స్ పట్టాలు ఇప్పించిన, మొట్టమొదటి సింగరేణి మొదటి పట్టాలు ఇప్పించిన. నేను అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నా, గెలిచినాక 6 నెలల లోపల 3000 హౌస్ రైట్స్ పట్టాలు ఇప్పించిన, 3000 ఇల్లు ఇప్పించిన. అది ఇప్పుడు మన హైటెక్ సిటీ కాదు, మన గ్రీన్ సిటీ లెక్క, హైటెక్ సిటీ అయిపోయింది కానీ గ్రీన్ సిటీ లెక్క అయిపోయింది. అట్లా మొత్తం బాబు క్యాంప్ దగ్గర ఉంటే అయిపోయింది. సో ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఫారెస్ట్ ఉందని, నేను మన ఆర్ఎఫ్ ఉందని చెప్తే మన దుకాణం బంద్ చేసుకొని కూర్చున్నాను. ఇప్పుడు నాకు కూడా చెప్పినది, నేను గెలిచినాక వారం 10 రోజుల తర్వాత మొదలు పెడితే నారాయణగూడ సెంట్రల్ సర్వే ఆఫీసు, అందులో పాత సిసిలి ఆఫీసులో, హైదరాబాద్ మన సారీ సెక్రటరియట్ల, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో, ఆర్క్యూస్లో మొత్తం అన్ని పేపర్లు దొరకడం ఫైల్ తయారు చేస్తే అన్నీ దొరికినాయి. ఒక 2 జీవోలు దొరికినాయి, గెజిట్ నోటిఫికేషన్ దొరికింది, మిగతాది గెజిట్ నోటిఫికేషన్ జీవో మిగతా దొరకలేదు. ఒక 375 ఎకరాలు దొరికింది, ఒకటి 500 చిల్లర కూడా దొరికింది. కాకపోతే 2856 ఎకరాలు మొత్తం సింగరేణికి ఇచ్చినట్టు, సింగరేణికి హ్యాండ్ ఓవర్ చేసినట్టు, గవర్నమెంట్ అక్వైర్ చేసి సింగరేణికి అక్వైర్ చేసినట్టు, ఆయన చేసినట్టు, బొగ్గు నడిపించుకోవడానికి ఇచ్చినట్టు ఆ కాగితాలు దొరికినాయి, ఆ ఫైల్ అంత ఉన్నది. జీవోలు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది టెక్నికల్ మిస్టేక్, అది ప్రభుత్వ మిస్టేక్, దానికి మమ్మల్ని బాధ్యత చేసి కరెక్ట్ అని చెప్పి ఫైల్ తయారు చేసినాం. అది సరే ఈ జిఎం రిటైర్మెంట్ దాంతో కొంచెం లేట్ అయింది. బహుశా ఇంకొక జిఎం, కొత్తగా వచ్చిన జిఎం ఆయన కొడుకు అమెరికాలో పోయినా అటు పోయిండు. ఆయన 30th ఫస్ట్కి వస్తారు, వచ్చినాక ఎమ్మడి పడితే ఒక 2 నెలలు పడుతుంది అనుకుంటా, 2 నెలలు.
ఈ ఆర్ఓబి సార్, ఇప్పుడు
ఎన్నికల భవనం చెప్పాలి కానీ చేస్తున్నా, ఇబ్బంది చేస్తున్నా, అది కూడా చేస్తున్నా, అది కూడా చేస్తున్నా, ఇబ్బంది ఏం లేదు.
చెప్పకుండా మీరు అన్నీ చేస్తున్నారు కదా సార్, అది కూడా చేస్తారని ఆ 100 ఫీట్ల రోడ్డు ఒకటి చేశారనుకోండి.
100 ఫీట్ల రోడ్డు చేస్తే కానీ ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్లు ఎట్లున్నదో అట్నే పోతుంది. ఈ వంకలు దింపుడు ఉండదు. మా కౌన్సిలర్ పాటు ఉందని ఇటు పక్క, ఇంకో కౌన్సిలర్ పాటు ఉందని అటు పక్క, ఇవన్నీ ఉండవు. ఒకటే మాస్టర్ ప్లాన్లో ఎట్లా రోడ్డు ఉందో అట్నే పోతుంది. ఆడ మా కౌన్సిలర్ ఉన్న విడిచిపెట్ట, మా చైర్మన్ విడిచిపెట్ట, మా వైస్ చైర్మన్ ఇల్లు ఉన్నా విడిచిపెట్ట, మళ్ళీ ఏం మార్పు ఉండదు, తేడా ఉండదు. అది కూడా అవుతుంది. ఇంకొక 3 నెలలు పడుతుంది కావచ్చు శాంక్షన్ వరకు.
అంటే ఆర్ఓబి అయితే కొద్దిగా కాన్సెప్ట్
దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ట్రై చేస్తున్నాం, అయిపోతుంది.
అదే అదే మీరు దృష్టికి తీసుకుంటే అది
ఇంకోటి హాజీపూర్ అడిగింది చేస్తారు. సరే, అది అన్యాయమే కానీ ఎఫారెస్టేషన్ కోసం దానికి కంపెన్సేషన్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అది ఫస్ట్ ఎక్కడ చెరువులు ఇచ్చిన వాడు ఫెయిల్ అయినట్టుంది. దాని తర్వాత రెబ్బెనపల్లి ఒక 12 ఎకరాలు 15 ఎకరాలు ఇచ్చారు. అది హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, అది స్టార్ట్ చేస్తారు. అంటే చాదగాంలో కాబట్టి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు 82 లక్షల పెనాల్టీ వాళ్ళు వేస్తే లాస్ట్కి ఏదో ఫారెస్ట్ మినిస్టర్ అప్పుడు ఈ జిల్లా అవతల ఉండే కాబట్టి ఏదో చేసి 34 లక్షలు 35 లక్షలు కట్టినట్టు. అది అన్యాయం, దారుణం. సింగరేణి ఇప్పుడు ఆ జాగా మీద వాళ్ళకి అధికారం లేదు. ఆ ఫారెస్ట్ అసలు అది ఆర్ఎఫ్ కాదు.
ఎన్జిటిలో కూడా కేసు ఉన్నట్టుంది. ఎన్జిటిలో కేసు ఉన్నట్టుంది సార్ దానికి.
ఎన్జిటీలో కేసు ఉన్నది, దాని మీద ఏదో నడుస్తుంది అది పని. అంటే తలకాయ లేకుండా ఎవడో చెప్పింది ఏం తెలియకుండా చూస్తే ఎట్లా చెప్పండి. ఇప్పుడు నేను చెప్తాను, నేను వచ్చినాక ఎలక్షన్ కన్నా ముందు ఒక 3 నెలలకు వచ్చి చూసిన, దాని తర్వాత మొత్తం అదే పని పెట్టుకొని చేసిన. ఈ చట్టం ప్రకారం ఇక్కడ సింగరేణి లాస్ట్ అక్విజిషన్ 76లో అయింది. 78లో coal chemical complex project production start అయింది సిసిసి. 64 నుంచి 76 వరకు అక్విజిషన్, ల్యాండ్ అక్విజిషన్ 2856 ఎకరాలు. ఇప్పుడు ఈ ఇంతకుముందు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏదో చెప్పింది డంప్ యార్డ్, అది కూడా దాంతో ఆగింది. దానికి కూడా 27 కోట్లకు మాట్లాడుకున్నాము, 16 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ నుంచి అన్ని రకాలు మాట్లాడుకొని పెట్టుకున్నాం. కానీ లేట్ అయింది, సరిగ్గా కొంచెం లేట్ అయింది, బట్ అది కూడా అయిపోతుంది. ఇదున్ను బసంత్ నగర్ రెండు ఒకటి స్టార్ట్ అవుతుంది. బసంత్ నగర్ ముల్కాల నుంచి బసంత్ నగర్ రోడ్డు, ఈ 100 ఫీట్ ఫ్లైఓవర్ రెండు ఒకటిసారి స్టార్ట్ అవుతాయి. 2 నుంచి 3 నెలలు పడతాయి, 3 నెలలు పడతాయి, కొంచెం ఎక్కువ పట్టచ్చు. శాంక్షన్ అయితే నాకు తెలిసి జనవరిలో వస్తుంది శాంక్షన్.
సార్ ముల్కల్ అంటే గోదావరి.
ఈ జిల్లా పోలేము, ఎటువైనా గోదావరి దాటాల్సింది. రాష్ట్రం దాటాలని గోదావరి కావాలి, జిల్లా దాటాలని గోదావరి కావాలి.
స్కిల్ డెవలప్మెంట్ ఏదన్నా.
పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మంచిర్యాల నియోజకవర్గ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసం దాన్ని ఉద్ఘాటనకు వచ్చిన, ఉద్ఘాటన కరెక్ట్ కాదు, భూమి పూజకు వచ్చిన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ గారు, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇండస్ట్రియల్ మరియు లెజిస్లేటివ్ అఫైర్స్ శాఖ మంత్రులు, వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మంత్రులు, వారి ద్వారా వచ్చిన మిగతా అందరూ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియడానికి పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం అది. ఏదైతే వాళ్ళు హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ మంచిర్యాలకు ఇవ్వడం జరిగింది. వరంగల్ ఎంజిఎం కూడా సూపర్ స్పెషాలిటీ స్టేటస్ లేదు. దాంతోపాటు నేను వచ్చినప్పుడు ఇక్కడ ఏవైతే సమస్యలు వాటి మీద రిక్వెస్ట్ చేసినప్పుడు మేము కానీ సంబంధిత డిఎంహెచ్ఓ కానీ అధికారులు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటి అని చెప్పినప్పుడు వాటిని కూడా స్పందించి ఏవి అవసరం ఉన్నాయో వాటిని కూడా ప్రామిస్ చేసిన, అనౌన్స్ చేసిన, ప్రామిస్గా అనౌన్స్ చేసిన గౌరవ ఆరోగ్య మంత్రివర్యులకు మరియు శ్రీధర్బాబు గారికి కృతజ్ఞతలు. ఏదైతే రాష్ట్రంలో హైదరాబాద్ కాకుండా ఇప్పుడు 4 క్యాన్సర్ సెంటర్లు ఇస్తారు, అందులో మంచిర్యాలను ఒక భాగం చేసినందుకు. క్యాన్సర్ సెంటర్ ఏంటంటే క్యాన్సర్ సెంటర్కి ఒక ఇబ్బంది బాగా అవుతుంది ఇక్కడ. హైదరాబాద్ తప్ప ఇక్కడ పోయే పరిస్థితి లేదు. వాళ్ళు కరీంనగర్ పోతే భయానకంగా ఛార్జ్ చేస్తారు. హైదరాబాద్లో కూడా సరైన ట్రీట్మెంట్ ఇప్పుడు క్యాన్సర్కు ప్రభుత్వ ఆసుపత్రిలో కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే ఫుల్లీ ఎక్కువ ఫుల్లీ వాళ్ళు. సో ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి ఆఫీస్లో మాట్లాడినప్పుడు ఒక్క క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఇదివరకు ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ ఎల్ఓసి ఇస్తలేదు, ఒక క్యాన్సర్ గురించి మాత్రం బసవతారకం అది కూడా ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి దానికి కూడా ఎల్ఓసి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ మొత్తం ట్రీట్మెంట్ కాదు, కానీ ఫేజ్ 1 ఫేజ్ 2 వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఫేజ్ 1 ఫేజ్ 2 వరకు సెకండ్ స్టేజ్లో కూడా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత డిటెక్టివ్ ఫాస్ట్గా అవుతుంది. తర్వాత హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు మళ్ళీ కంటిన్యూస్ చెకప్ కోసం ఇక్కడ చేసుకోవచ్చు. అది 50 కోట్ల సెంటర్. సరే, 50 కోట్ల ఇప్పుడు ఫస్ట్, మరి దాని తర్వాత ఎంత దూరం పోతుందో తెలియదు. దానికి అదేవిధంగా ఇక్కడ ఏదైతే డయాలసిస్ సెంటర్ ఉందో 10 బెడ్లు మాత్రమే ఉన్నాయి ఇప్పటికీ. దాని మీదనే మా ఇద్దరు కొంచెం చర్చ జరిగింది, ఆర్గ్యుమెంట్ కాదు చర్చ జరిగింది. నేను ఇంకా పెంచమంటే 5 ఇస్తాను, 5 నాకు అద్దంటే 10 అన్నాడు. ఫైనల్గా ఇంక 20 ఎక్స్ట్రా ఇచ్చాడు, 30 30 పడకలకు ఇచ్చాడు. ఎందుకంటే డయాలసిస్ అనేది రోజు సమస్య అయిపోయింది. 10 బెడ్లు ఉన్నాయి, ఇంకెవరైనా వస్తే బెడ్లు కావాలని చెప్తే పరిస్థితి భయానకంగా ఉంది. అంటే ఆ మాట చెప్పలేం కానీ ఎవరైనా కాలేజీ దప్పిచ్చే పరిస్థితి లేదు, సీరియల్ ఆ పరిస్థితి ఉన్నది. సో దానికోసం బెడ్లు లేక కరీంనగర్కు, హైదరాబాద్కు, ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఇబ్బందులు పడుతున్నారు. ఈ 10ని 30 చేసింది కాబట్టి నేను 20 పడకలు పెంచాను కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకు అవి సరిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక ఇది రెండోది. మూడోది ట్రామా సెంటర్. ట్రామా సెంటర్ అంటే ఆల్మోస్ట్ టోటల్ క్యాజువాలిటీస్, లేకపోతే ఏవైతే ఎమర్జెన్సీ కేసెస్ వాటిని ట్రీట్ చేయడం కోసం ట్రామా సెంటర్లు ఏంటంటే 24/7 ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్లు కానీ మీ సిస్టమ్ ఉంటుంది. అంటే ఈ రాత్రి బంద్ అయినట్లు కాకుండా 24 గంటలు మొత్తం డే మార్నింగ్ షిఫ్ట్ ఎట్లుంటుందో నైట్ షిఫ్ట్ కూడా అట్నే ఉంటుంది. డాక్టర్లు కానీ దానికి సంబంధించిన డాక్టర్లు అదొకటి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఇంకోటి ఆయుష్ సెంటర్ కూడా మాట్లాడిన అది కూడా చేస్తాము. ఇది కాకుండా తలసీమియా పేషెంట్లు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇక్కడ, దానికి ట్రీట్మెంట్ కానీ ఆ ప్రోటోకాల్ అంతా ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇవ్వడం జరిగింది. ఉమ్మడి జిల్లాకు ఆడికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని దానికి ఇబ్బంది, దాన్ని కూడా పర్మిట్ సిస్టమ్లో పెట్టి చేస్తా అని చెప్పాను. దాని ద్వారా ఈ బ్లడ్ కలెక్షన్ కానీ దీనికి ఇబ్బంది, బ్లడ్కు డొనేషన్ ఇబ్బంది అవుతుంది, అది కూడా మాట్లాడాను, అది కూడా చేస్తా అని చెప్పడం జరిగింది. ఇంకా దీంతోపాటు వెంకట్రావుపేట మన నియోజకవర్గంలో వెంకట్రావుపేట ఏదైతే మన హాస్పిటల్ పిఎస్సి ఉందో దాన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్ చేసి 24/7 అంటే 24 గంటలు డాక్టర్ ఒక్క డాక్టర్ ఉండే విధంగా చేసి ఏర్పాటు చేస్తా అని చెప్పింది. ఇది కాకుండా 29 సెంటర్లు, సబ్ సెంటర్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో. 9 నుంచి 10 మన సెంటర్లు మన దగ్గర కొత్తవి వస్తున్నాయి. ఒకటి రెండు అప్గ్రేడేషన్ ఉన్నది అందులో, అప్గ్రేడేషన్లో తాళ్ళపేట ఒకటి ఉన్నది, దండపల్లి హెడ్ క్వార్టర్ ఒకటి ఉన్నది. ఆశా వర్కర్లు మంచిర్యాల నియోజకవర్గంలో 29 మంది షార్ట్ ఉన్నది, వాటిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల ఫైనల్ చేసి ఫస్ట్ నుంచి జాయిన్ అయ్యే విధంగా చేస్తాం.
పెద్దలు పెద్ద మనసుతోటి అన్ని రకాల ఏదైనా ఇచ్చారు. ఆయనే స్పీచ్లు చెప్పడం జరిగింది. శాంక్షన్లు చేసుడు, కాగితాలు ఇచ్చుడు, ఆచరణలో పెట్టాలని చెప్పడం జరిగింది. ఆచరణ నేను రాత్రే మొదలుపెట్టిన నేను ఆల్రెడీ. ఇక్కడ ఐటీఐ ఉంది కదా, దీంట్లో క్యాన్సర్ హాస్పిటల్, ఆయుష్ ఈ రెండింటికి ఇలా పెట్టేస్తున్నాం. ట్రామా వచ్చేసి మార్కెట్లో అయితే హాస్పిటల్ అవుతుంది. ఫస్ట్ దాంట్లో స్టార్ట్ చేస్తాం, తర్వాత ఈ హాస్పిటల్ అయినాక షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు డయాలసిస్ అంటే ఉన్న హాస్పిటల్ని కంటిన్యూ చేస్తుంది కొద్ది రోజులు, అంటే ఒక 1 మంత్, అంటే December 31 వరకు చెప్పినవన్నీ కార్యరూపం దాల్చే విధంగా ఖచ్చితంగా చేస్తాం, కాగితాలు జరుగుతుంది. దీంతోపాటు శ్రీధరరావు గారు చెప్పారు ఇండస్ట్రియల్ పార్క్ గురించి, తుది దశకు వచ్చింది. ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. నోటిఫికేషన్ సర్వే చేస్తున్నాం అంతా. నాకు తెలిసి వచ్చే వారం ఎండింగ్ వరకు సర్వే అయిపోతే డిసెంబర్లో ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. కరకట్టలు ఉన్నాయి శాంక్షన్ అయినాయి, అవి కూడా ఇంకొక 15 రోజులు 20 రోజులు. దండపల్లి మండలి, దండపల్లి లక్ష్మీపేట మండలికి సంబంధించిన లిఫ్ట్లు ఉన్నాయి 4. ఇవన్నీ ఇంకొక నెల 15 రోజులు 2 నెలల లోపల అన్ని కార్యక్రమాలు అవుతాయి. కొన్ని సబ్ స్టేషన్ ఉన్నాయి, ఇవన్నీ అంటే ఇండస్ట్రీ మంత్రి గారు రోడ్స్ ఉన్నాయి కొన్ని R&B మంత్రి గారి. ఇవన్నీ అందరూ ఒక్కొక్కసారి ఒక 15 రోజులు 20 రోజులు అంటే నెక్స్ట్ 2 నెలల్లో 3-4 మీటింగ్ ఉంటాయి. మా వాళ్ళకి ఇబ్బంది కానీ తప్పదు, ఏం చేస్తాం మరి. వీటితో పాటు ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞత అందరికీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. సభలో అంటే లోపల తిట్టుకున్నా కూడా చెప్పిన పని చేస్తుంది బాబు. పత్రికా మిత్రులు కూడా 100% సహకరించిన వాళ్ళందరికీ పత్రికా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు. వీటితో పాటు నాకు చురుకు కూడా పెట్టిండ్రు. చురుక పెట్టిందా లేకపోతే ఈ సార్ని రెచ్చగొడితే పని చేస్తున్నా నాకు తెలుస్తలేదు, కానీ ఆంధ్రజ్యోతిలో ఇనాగరేషన్ చేసుకుంటూ కింద నస్పూర్ మార్కెట్ గురించి వేసిన ఫోటో ఒకటి నిన్ననే అనుకుంటా, నిన్ననే నవేను నిన్ననే ఆ మార్కెట్ అధ్యక్షులు వస్తే మాట్లాడిన పొద్దున ప్రెస్ మీట్ కన్నా అంటే ఈ మీటింగ్ కన్నా మొదలు మాట్లాడి చెప్పిన నేను, అమ్మ స్టార్ట్ చేస్తాం పని జూన్ లోపల ఇస్తామని చెప్పి దాన్ని నాన్ వెజిటేరియన్ తీసేస్తున్నాం, ఒక వెజిటేరియన్గా ఇస్తాం మార్కెట్ అంతా అని చెప్పడం జరిగింది. జూన్ లోపల ఆ కార్యక్రమం కంప్లీట్ చేసి వెజిటేబుల్ మార్కెట్ చేసి ఈ మటన్ చికెన్ కానీ ఇంకా మిగతా మార్కెట్ చూసి అక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటుందో చూసి దానికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ప్యూర్లీ వెజిటేబుల్ మార్కెట్గా ఇప్పుడు ఏదైతే మార్కెట్ కట్టినో దాన్ని 100% వెజిటేబుల్ మార్కెట్గా జూన్ లోపల కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు వాళ్ళు బిల్డింగ్లు మొదలుపెట్టి పైసలు మమ్మల్ని కట్టమని పోయింది. ఇప్పుడు ఏదైతే ఇక్కడ హాస్పిటల్ వచ్చిందో అక్కడ 2,30,00,000 పెండింగ్ ఉంది బిల్లు. ఆడ కూడా నస్పూర్లో అది కూడా ఆల్మోస్ట్ 70 లక్షలు, 1,20,00,000 పెండింగ్ ఉంది. లక్ష్పేటలో ఆల్మోస్ట్ అక్కడ కూడా 2 కోట్ల చిల్లర పెండింగ్, అది 90% అయిపోయింది లక్ష్పేట.